నిజానికి ఏ రాజకీయ పార్టీ నేతలైనా ఎదుటి వాళ్ళ వ్యక్తిగత విషయాలపై మాట్లాడడం చాలా తప్పు. కానీ ఎదుటి వ్యక్తి చేతులు ముడుచుకుని కూర్చుంటే ఎలాంటి వ్యక్తి అయినా పేట్రేగిపోతారన్న దానికి వైసీపీ నేతల కామెంట్స్ ఒక నిదర్శనమని చెప్పవచ్చు. అందులో మంత్రి రోజా ఏం తక్కువ కాదు. ఆమె నోటికి హద్దు ఉండదని అందరికీ తెలిసిన విషయమే. ఆమె ఎలాంటి కామెంట్లైనా చేయవచ్చు, మిగతా వాళ్ళు మాత్రం ఆమెను పల్లెత్తు మాట అనకూడదన్న సిద్ధాంతం జగన్ ప్రభుత్వంలో చలామణి అవుతోంది. ఒక్క రోజా విషయంలోనే కాదు, వైసీపీ నేతలందరి విషయంలోనూ ఇదే కంటిన్యూ అవుతోంది. మీడియా అయినా సోషల్ మీడియా అయినా హద్దులు లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం వైసీపీ నేతల నైజంగా కనిపిస్తోంది. తాజాగా రోజాపై tdp సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి ఏవో వ్యాఖ్యలు చేశారని వైసీపీ నేతలు తెగ హడావుడి చేస్తున్నారు. అరెస్ట్ చేయడమే కాకుండా మహిళను ఉద్దేశించి అన్ని బూతులు మాట్లాడతారా అంటూ నీతులు వల్లిస్తున్నారు. మరి వైసీపీ నేతలు ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్లే సమాధానం చెప్పాలి. వైసీపీ హయాంలో ముఖ్యంగా మంత్రులు రోజా, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, జోగి రమేష్తో పాటు కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతల ఆడియోలు దగ్గర పెట్టుకుని వైసీపీని సపోర్ట్ చేసే వాళ్ళు నీతులు చెప్పాలని సోషల్ మీడియాలో నేటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీలో చంద్రబాబు భార్య భువనేశ్వరిని ఉద్దేశించి ఏం వ్యాఖ్యలు చేశారో రోజా మర్చిపోయారా అంటూ నిలదీస్తున్నారు. రోజాకో న్యాయం, మిగతా వాళ్ళకు మరో న్యాయమా అంటూ మండిపడుతున్నారు. tdp మహిళా నేతలు స్వాతిరెడ్డి, వంగలపూడి అనితలను ఉద్దేశించి వైసీపీ నేతలు కామెంట్ చేయలేదా అని సూటి ప్రశ్న వేస్తున్నారు. మంత్రి రోజా ఓ టీవీ డిబేట్లో బండ్ల గణేష్ను పట్టుకుని పవన్ కళ్యాణ్కు పక్కలు వేస్తున్నావా అంటూ వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా నీ భార్యని ఎంతమంది దగ్గర పడుకోబెట్టావని బూతులు మాట్లాడారు. ఆ తర్వాత ఓ ప్రెస్ మీట్లో పవన్ను ఉద్దేశించి నోట్లో ఏం పెట్టుకున్నావు, హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అంటూ ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఇవి బూతుల శ్రీరంగ నీతుల అనే విషయం చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు. మరి రోజా మాత్రం బండారు సత్యనారాయణమూర్తి చేసిన వ్యక్తిగత కామెంట్లను బూచిగా చూపిస్తున్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని మన నోటి నిండా విషం పెట్టుకుని పక్కనోడి నోటి గురించి ప్రశ్నించడం చాలా తప్పు. మంత్రి రోజా కూడా ఈ కోవకి చెందుతారు. తాను ఏదో మంచి వ్యక్తి అన్నట్టు బిల్డప్ ఇస్తూ ముసలి కన్నీరు కార్చినంత మాత్రాన ప్రజలు మర్చిపోరనే విషయం గుర్తుపెట్టుకోవాలి. tdp లో ఉన్నప్పుడు మంచిదాన్ని, వైసీపీలోకి రాగానే తాను చెడ్డదాన్ని అయిపోయానా అంటూ ట్విట్టర్లో రోజా ప్రశ్నలు వేయడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరి tdp లో ఉన్నప్పుడు చంద్రబాబు దేవుళ్లా కనిపించి ఆమె వైసీపీలోకి వెళ్ళగానే రాక్షసుడు అంటూ మాట్లాడడం కరెక్ట్ అవునో కాదో రోజా తన మనస్సాక్షినే అడగాలి అని ప్రశ్నిస్తున్నారు. అయితే బండారు సత్యనారాయణ బెయిల్ మీద బయటికి రాగానే రోజా మాట్లాడిన మాటల వీడియోస్ అన్నీ తీసుకుని రోజా మీద కేసు పెట్టాలని ఆయన భావిస్తున్నారని, ఆమె ఎంత నీచంగా మాట్లాడుతుందో అందరికీ తెలుసని, అందుకే ఆమెని అరెస్ట్ చేయించి తీరుతామని ఆయన అన్నారు. బండారు ఇలా చేస్తారని కల్లో కూడా ఊహించని రోజాకి ఇది నమ్మలేని చావు దెబ్బ తగలబోతోంది అని అంటున్నారు. చూడాలి మరి ముందు ముందు ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయో.